హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. Rajeshwari ఏమేం పనులు చేసాయో ఒకసారి రాజేశ్వరి వాళ్ళ తోట దగ్గరికి వెళ్దామనేసి అయితే రాజేశ్వరి వాళ్ళ ఇంటికాంచి వెళ్ళి పైకాడికి వెళ్తున్నా. నేనైతే వాళ్ళ తోట ఇట్లా వాళ్ళ పని అన్నీ చూపిస్తాను.
పొద్దున అయితే లేవంగానే మా పిల్లలకైతే తయారు రెడీ చేపించి స్కూల్కి అయితే పంపిస్తా.
ఆహా, ఈ స్కూల్ పంపించినాక తోటకాడికి పోతావా ముందే?
స్కూల్ పంపించినాక తోటకాడికి పోతాం.
తోట.
ఒక్కొక్కసారి ఏమో పొద్దుగాల లేవంగానే పోతాం.
ఆహా,
ఒక్కొక్కసారి అయితే చాయ్ కూడా తోటలోనే పెట్టుకుంటాం. బర్రె
ఆడనే పట్టుకుంటావా చక్కెర చాపత అవన్నీ?
తీసుకోపోతాం, ముష్పట్లనే తీసుకోపోతాం.
ఆహా, అన్నే పెట్టుకొని అన్నే చాయ్ తాగుతారా? ఇక్కడ పిల్లల్ని పంపించి పోతావా ఇక?
ఆడనే. నేను పంపించకున్నా అమ్మ పంపిస్తుంది.
ఆహా, అమ్మ పంపిస్తుందా? అంటే ఈ స్కూల్ మళ్ళీ వాళ్ళు వచ్చే టైం వరకు వస్తావారా?
ఆహా, రానక్క.
ఆ, ఆ,
పొద్దున పోతే పొద్దున 6-7 గంటల వరకు పోతే మళ్ళీ 6-7 గంటలకే ఇంటికి వస్తాను నేను.
ఆ. అవునా, మరి అన్నం గిట్లారా?
పొద్దున వండుకుంటేనేమో వేసుకొని పోతాం.
ఆ,
ఇక లేకపోతేనేమో తోటలోనే వండుకొని తింటాం.
తోటలోనే వండుకొని తింటారా? ఆహా, కూలోళ్ళు వస్తారా మీరే చేస్తారా?
లేరక్క, ఒక్కరిని కూడా కూలీలో పెట్టుకోము. ఎంత పనున్నా మేమే చేసుకుంటాం.
ఉమ్. ఎంత పని ఉన్నా మీరే చేసుకుంటారు కానీ పని కూలోళ్ళని అయితే ఏం పెట్టవు.
మేమే పెట్టుకోం.
అంటే ఇక వాళ్ళని తీసుకొస్తే వాళ్ళకి పైసలు మళ్ళా ఇక అవన్నీ ఉంటాయనా?
వాళ్ళకు ఇచ్చే పైసలు ఉంటే మాకన్నా ఇంకొక దానికి ఉపయోగపడతాయి అని
ఆహా, ఇక మీరే చేసుకుంటారు అన్నట్ట.
మేమే చేసుకుంటాం.
Okay okay.
ఇంకా వేలు వేలు పెడితే కానీ కూలోళ్ళు రారు.
అవును, ఒక కూలామకు 500?
అవునక్క, ఇప్పుడు 300 ఇయ్యంది రానే రారు.
అలలు కాలి అంటే కూలోళ్ళకు 300 ఇవ్వాలి ఖచ్చితంగా.
ఇంకా నిమ్మ తోట కాబట్టి ఇట్లా ముళ్ళు గుచ్చుకుంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి అని రారు.
ఆ,
ఇప్పుడు పాదులు తీయాలంటే ఎట్లా, మండలు మొత్తం చెట్టు చుట్టూ మొత్తం మరుసుకొని ఉన్నాయి, తీయమని వెళ్ళిపోయారు ఇప్పుడు.
అవునవును. అయ్యో, అయితే ఇప్పుడు గడ్డి మంది, అందుకే గడ్డి మందు కొట్టిరారా?
35,000 ఇస్తామన్నా తీయనన్నారు.
వాయమ్మ,
పాదులు తీయాలంటే 400 చెట్లకే 75,000 అడుగుతురు పాదులకే.
పాదులకే.
వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చే బదులు మేము చేసుకుంటే అవి మాకు మిగులుతాయి కదా అని మేమే కష్టపడతాం.
ఆహా, అవును.
ఎంత కష్టమైనా మేమే పడతాం, కానీ పనులకైతే చెప్పం.
ఇక తమ్ముడు నువ్వే.
మా తమ్ముడు నేను.
ఆహా, నిమ్మకాయలు తెంపినప్పుడు ఇట్లా ఎట్లా అమ్ముతావురా? అవి ఎట్లా వేసేస్తావు?
నిమ్మకాయలు అయితే మేము తెంపుతాము, అమ్మనేమో భువనగిరి తీసుకుపోతుంది వెళ్ళినప్పుడు.
ఆహా, వెళ్ళినప్పుడు.
నిమ్మకాయలు వెళ్తే మేము మార్కెట్ కూడా ఏం కొట్టాం, ఏమైనా కూరగాయల మార్కెట్ భువనగిరిలో అమ్మేసి వస్తుంది.
ఆ, ఆహా, అమ్మ అమ్ముతుందా?
అమ్మే
కూరగాయలు వేస్తావారా ఏమన్నా తోటలో?
కూరగాయలు వేస్తాం అక్క. మా మందం అయితే మేము కూరగాయలు పండించుకుంటాం తోటలో.
ఈ మోత్కూరు నుంచి ఇది ఏమంటారు, ఇది ఏ ఊరు అంటారు?
ఇది ఆరగూడెం.
ఇది ఆరగూడెం. ఆరగూడెం తర్వాత మీ తోట వస్తుంది అయ్యా?
ఆహా, ఆరగూడెం తర్వాత శివనగరు, తర్వాత ముష్పట్ల.
ఆహా,
ముష్పట్ల నుంచి లోపలికి పోవాలి.
ఇది ఆరగూడెమా?
ఆ.
ఆరగూడెం నుంచి ఇట్లా పోవాలి.
ఆ, మేము ఇప్పుడు మోత్కూరు నుంచి ముష్పట్లకు పోయి రావాలి రోజు.
మాకు అట్లనే మా ఇంటి వెనకనే అనిపిస్తుంది రా, దగ్గర అనిపిస్తుంది మాకు మరి.
ఆ.
ఈడంగానేమో చుట్టూ ఉందన్నమాట.
తోట కాంచి దగ్గర మీకు, మాకు తోట కాంచి దగ్గర.
ఆహా.
ఇక ఇట్లనేమో ఇంకా దూరం ఉంటది, తోటనేమో దూరము, తోట కాంచి మీ ఇంటి దగ్గరకైతే దగ్గర.
తోటకాంచి
ఒక్కూరు మధ్యలో ఉంటది.
బండి లేనిది కాదు పని.
ఆ, బండి ఉండాలి.
ఖచ్చితంగా బండి
రోజు పోయి రావాలి. ఇప్పుడు మోత్కూరులో ఎట్లా, మోత్కూరులో తోటలు లేవు, తోటలు అయితే మేము మోత్కూరులో అయితే ఏ పని దొరకదు. ఇప్పుడు అందుకే రోజు 7-8 కిలోమీటర్లు వచ్చి పోతాం తమ్ముడు నేను.
రోజు రావాల్సిందే.
రోజు రావాలి.
ఎన్ని బర్రెలు ఉన్నాయిరా?
ఆ, రెండు బర్రెలు ఉన్నాయి, ఒక పిల్ల ఉంది కానీ దుడ్డ. ఉండే కానీ అమ్మినాం అక్క. ఇక మేత దొరుకుతలేదు, గడ్డి లేదు.
నువ్వు మేకలు చూడు, మంచిగా మేకలు, బర్రెలు ఉన్న వాళ్ళకైతే బర్రెలు పాలు ఇస్తాయి. బర్రెలు, మేకలు. వాన వస్తుంది నీకు. ఓయ్.
అబ్బో, పడ్డది.
మబ్బుల పడుతుంది కదా. ఆ, ఇది మీ బావి పక్కన, అటు తోట పక్కన తోటలు ఉన్నాయా ఎవరికన్నా?
తోటలా? మా పక్కన అయితే తోటలు ఒక తోట మాకు ఇచ్చిర్రు ఫస్ట్. ఒక పటేల్ ఇయ్యంగానే మేము మంచిగా చేసినామని పక్కన పటేల్ కూడా డబ్బులు కూడా కట్టారు అని చెప్పి, మేము మంచిగా కడుతున్నాం, మంచిగా తోట కూడా మంచిగా చేస్తున్నాం, నీట్గా ఉన్న తోట అని చెప్పి పక్కన వాళ్ళు కూడా మాకే ఇచ్చిర్రు.
ఇప్పుడు రెండు తోటలు మీకేనా?
ఆ, రెండు తోటలు మాకే కౌలుకి ఇచ్చిర్రు. ఇప్పుడు కూడా మంచిగా.
తమ్మునికి నీకు పొత్తులు వేస్తారా? అలాగ అలాగా.
తమ్ముడు ఈమె పొత్తే ఇక, పొత్తు అన్నట్టే ఇక.
ఇద్దరు పొత్తులే వేసుకుంటారా?
ఇద్దరం కష్టపడతాం.
ఆయనకు అంతే ఇక.
ఒకరికొకరం సహాయం ఇక.
కాకపోతే ఎంతసేపు మీ ఇద్దరు మాత్రం మీరే చేసుకుంటారు. పాలు సెంటర్లో పోస్తారా?
పోయే పాలు మాకు పెద్దదంట కదా.
ఆ.
నాకు ముగ్గురు పిల్లలు, తమ్మునికి ఇద్దరు పిల్లలు.
ఆహా.
అమ్మ, నేను, ఇక చాలా మంది అవుతున్నాం. మళ్ళీనేమో మాకు మేక పిల్లలు ఉన్నాయి రెండు.
ఆ.
చిన్న చిన్న పిల్లలు, అది తల్లి చచ్చిపోయింది.
ఓకే అమ్మ.
అయితే ఆ పిల్లలకి ఇక పాలు పెట్టి సాకుతున్నాం మేమే.
ఆ. కానీ మీ కోడలారా పాలు తాపుతుంది మొన్న మేక పిల్లకు?
ఆ, మా కోడలే పాలు పెడతాం, డబ్బా పాలు.
ఆహా, అంటే చనిపోయిందా దాని తల్లి?
ఆ, దాని తల్లి చనిపోతే ఆ రెండు పిల్లలకి ఆదుకుంటున్నాం. అవి రెండు పిల్లలకి కావాలి పాలు, మా కోడళ్ళకి, నా కొడుకులకి.
నీ కొడుకులకు, ఈ పిల్లకాయలే చాలా ఉన్నాయి, అమ్ముకోవటానికి లేదు.
ఆ, అమ్ముకోవడానికి లేదు ఇక.
మాకు కూడా తెస్తారు అప్పుడప్పుడు పాలు అయితే మంచిగా, హాఫ్ లీటర్ పాలు, ఇట్లా లీటర్ పాలు. కానీ బర్రె పాల మీదకి రావు మనం పాలు కొనుక్కుంటే.
కొన్ని ప్యాకెట్ పాలు కన్నా
మొన్న వాన వచ్చిన రోజు ఈడ నిలబడ్డారు ఈ చెట్టుకి కుట్టనా అనుకుంటా ఇక.
ఫోన్లు మేమైతే మెత్త తడుచుకుంటా పోతాం. ఈ రోడ్ ఏమంటే మాదైతే 4 సంవత్సరాలు.
ఇటు ఆటోలు కూడా చక్కగా నడవవు.
ఈ రూట్ ఏడొస్తాయిరా? ఆ రోడ్ మొత్తం డబల్ రోడ్ పడ్డది కదా, మంచిగా ఉంటది.
ఆ, అవును.
అది ఏడొస్తుంది ఈ రూట్ రాదు.
ఆటోలు బస్సులు ఎయ్యి నడవవు. ఒక్కటే బండి తమ్ముడు ఉంటేనే.
మాకు కూడా ఇప్పుడు పాలరకు కూడా ఊరికి పోవాలంటే బండ్లే బస్సులే ఉండవు రా, ఉంటే ఆటోలు లేకుంటే లేదు, వేరేటి ఉండనే ఉండవు మాకు కూడా.
ఆ, బండ్లు బండి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో హేమలత అక్క అయితే బండి మీద తీసుకుపోతున్నా. ఎట్లా పోయింది, ఇక పోయింది, ఫస్ట్ వచ్చింది అది.
కాలు పెడతారు. ఇది ఇది అయిపోయారా? శివనగరు. ఓ మూడు ఊర్లు దాటాలి మీ తోటకాడు పోవాలంటే. మేము కూడా వస్తారా ఈడంగానే షార్ట్ కట్ లా, కాకపోతే ఏడికంటే మామూలుగా ఏమంటారు ఇది
హాయ్ ఫ్రెండ్స్, ఇగో హేమలత అక్క బండి మీద అయితే పోతుంది ఈరోజు.
పోనీ కదా.
నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇట్లా పోతామని కలగనలేదు. ఇదైతే నేను అనుకోకుండా జరిగింది.
అంటే తోటలో పోతున్నానట రాజేశ్వరి, నువ్వు చేసేది తోట చూపిద్దురారా అన్న. మేమైతే తోటలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ రాజేశ్వరి వాళ్ళది.
నేను రమ్మనంగానే వస్తుంది అక్క అయితే. నాకైతే చాలా సంతోషం అక్క.
ఓకే ఓకే బాయ్. మరి తోటలోకి ఎట్లాంగారా ఇట్లా పోయేది? ఇంకా
కొంచెం ముందు పోవాలక్క, కొంచెం ముందు పోయినాక ఈ గుట్ట దాటి,
గుట్ట ఇది ఇక్కడ ముసిపట్ల గుట్టనా? ముసిపట్ల గుట్ట బాగుంది లొకేషన్, గుట్ట సూపర్ ఉంటది.
ఈ గుట్ట దాటినాక
ఈ పచ్చటి వాతావరణం అంటే సిటీలు ఉన్న వాళ్ళకు చాలా ఇష్టం. మనం ఈ వీడియో చూసి ఫుల్ ఖుషి అవుతారు వాళ్ళైతే.
అవును.
ఈ పచ్చటి వాతావరణం ఇవన్నీ.
రోజుకో నెమలీలు ఉన్నాయి చూడక్క,
వావ్, నెమలీలు ఉన్నాయి, నెమలీలు
4 నెమలీలు ఉన్నాయి.
నెమలీలు ఉన్నాయి అక్కడ. వా ఎంత బాగా నిలబడ్డాయి చూడు అన్ని మరి ఉన్నాయి అక్కడ.
గూడు విప్పుకొని ఉంటాయి ఈ రోడ్డుకి అయితే.
అవునా?
మేము నిన్న ఒకటి వీడియో తీసినాము, అదైతే ఇంకా పెట్టలేదు వీడియో.
కానీ నాకు నెమలీలు అంటే ఇష్టం, కానీ దగ్గర రాని రా, ఎప్పుడో ఉరుకుతాయి అవి రాగానే.
రానివ్వవు మన దగ్గర ఇక గీనే అక్క, ఇట్లనే పోయేది, ఇక ఇట్లా పోయేది.
ముసిపట్ల ఇట్లా పోవాలా? ఇది వచ్చేసి ముసిపట్ల ఓక ముందుకే ఇక్కడ నుంచి ఉంది దారి.
ఇది దారి.
ఓకే, ఓహో ఇట్లా పోవాలా? ముసిపట్ల ఇవతల నుంచే ఉంది.
ఊరు ఇక్కడనే ఉంటది.
ఆహా,
ఇంకా దూరం రావాలక్క.
రోజు అంతే ఇక, కష్టపడంది ఏ పని లేదు, కష్టపడి. కానీ ఈ చెట్లలోకి వెళ్ళి ఇదంతా రోజు నైట్ పొద్దున బాగానే తిరుగుతుర్రా మీరు, తిరుగుతుర్రు బాగానే.
కష్టపడ్డా ఏం వస్తలేదు అక్క.
ఏం కాదు ఏదైనా. చెల్లె, మా చెల్లెకి భయం అవుతుంది నేను పడేస్తానేమో అని పోయి అక్కో అంటుంది. కానీ లొకేషన్ అయితే సూపర్ ఉందిరా రాజేశ్వరి ఇక్కడ. ఇట్లా అన్ని చెట్లు ఇక్కడ మంచిగా ఉందిరా.
బాగుంది.
ఈ చెట్లన్నీ తీపేయాల కరువు పని పెట్టి. మాకైతే ఒక్క చెట్టు ఉండనియరు, ఏది ఉండనియరు.
తీసిరు తీసిరక్క, తీస్తూనే ఉంటారు, తీస్తా అంటే వస్తూనే ఉంటది.
అవునా? ఇది బాగుంది అసలు.
ఇది కుంట అక్క.
ఆహా, చేపల కుంటనా?
ఆ,
ఇక్కడ లొకేషన్ అయితే సూపర్, పచ్చటి వాతావరణం సూపర్ గా ఉంది అసలు. కానీ ఈ చెట్లకి వెళ్ళి చీకట్ల మీరు ఎట్లా వస్తారేమో అమ్మ.
కట్ట మించి మళ్ళీ. ఈ కట్ట కట్ట ఎక్కడమే భయం అసలు.
కట్ట అదే అంటున్నా, ఇక్కడ నుంచి రావాలంటే కొంచెం భయమే ఏదైనా.
కానీ 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం అక్క ఇదే రూట్ లా.
ఇదే రూటు.
4 సంవత్సరాలు.
అక్కకు తమ్ముడు తోడు, తమ్మునికి అక్క తోడు. వీళ్ళైతే ఇదే దారి 4 సంవత్సరాల నుంచి అంట అసలు. కానీ బాగుంది లొకేషన్, బాగుంది.
కానీ ఈ కట్ట దిగేటప్పుడు, కట్ట ఎక్కేటప్పుడు కొంచెం భయం.
భయం అవుతుందా? ఎవ్వరు ఉండనట్టు కదా?
ఎవ్వరు ఉండరు కానీ ఈడ కట్ట దిగాలక్క, దిగాల.
ఏడ్చినట్టే ఉంది.
ఇక్కడ చింత చెట్టు మస్తు పెద్ద చింత చెట్టు.
ఆహా.
అప్పుడప్పుడు చింత చిగురు కూడా ఇన్నే తెంపుకుంటాం మేము.
అవునా?
మస్తు కాయలు కాస్తుంది ఈ చింత చెట్టు, కానీ కోతులు ఉంచవు.
ఇక అడవిలో కదరా, ఎవరు ఉంటారు? కాపలా ఉండరు కదా.
కోతులు వచ్చావు, కోతులు కథం చేస్తాయి. పండు కానే కాదు ఇక ఆ చెట్టుకి.
ఏడవనేసి అమ్మ ఒక అడవిలా ఇంటికి అసలు ఎంత కాపలా ఉన్నానే చింతపండే ఉంటలేదు.
ఇగో మామిడి తోట.
ఇది మామిడి తోట ఎవరిదిరా?
మనదే, కౌలు తీసుకున్నాం మనం ఇది కూడా.
అవునా? మామిడికాయలు ఇప్పటి నుంచి నిమ్మకాయలు ఫుల్ మాకైతే. ఎక్కింది అది, ముంజకాయ ఎక్కింది. రాజేశ్వరికి ఏడ కింద పడేసినాం. తోటలకైతే వచ్చేసినాం, మొత్తం మీద నిమ్మ తోటలకు వచ్చేసినాం. అరటికాయ ఏమంటారు, తాటికాయ ఎక్కిచ్చిన.
నిమ్మకాయ. బండి అయితే తాటి పండు ఎక్కింది.
తాటి పండు ఎక్కిచ్చిన, కింద పడుతున్నా. ఓ అమ్మ, కుక్కలు వస్తున్నాయి.
ఏం కదా, ఏం కదా, రోజు ఏ.
ఏయ్!